హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇదిగో ఫ్రెండ్స్, ఇది నా మనవరాలు. ఈ సంవత్సరం ఎల్కేజీకి ప్రమోట్ చేశారు. పోయిన సంవత్సరం నర్సరీ ఫ్రెండ్స్. అయితే పోయిన సంవత్సరం లంచ్ బాక్స్ లేదు, హాఫ్ డేనే. ఈ సంవత్సరం లంచ్ బాక్స్ పెట్టమంది వాళ్ళ మేడము. ఆ బాక్సు కనీసం ఓపెన్ చేసుకునేది కూడా నేర్పించలేదు మేము. అయితే ఇలా అలవాటు చేయలేదు మేడం, మేము బాక్సు ఇంకా ఓన్గా తినడం రాదు అని నేను చెప్పానంటే, లేదండి ఈ సంవత్సరం ఆఫ్టర్నూన్ కూడా పెట్టుకోవాలనుకుంటున్నాం ఎల్కేజీకి, అందుకని మీరు గ్యాప్ దొరికినప్పుడంతా అలవాటు చేయించండి ఓన్గా తినేది అని అంటే, లంచ్ బాక్స్లోనే కలిపి ఓన్గా తినడం అలవాటు చేస్తున్నాము. అయితే ఆ పాపకు పాపం తినడం చేత కాదు. ఆ బాక్సులో కలిపేసి ఒక పక్క అదే ఏదన్నా కాయ ఫ్రై, ఈరోజు బీన్స్ ఫ్రై చేశాను, ఆ పక్కనే పెట్టాను, తింటుంది. నిన్న పార్కుకి వెళ్ళాము. అమ్మమ్మ పార్కుకి వెళ్ళిన, అది చూడండి ఎలా తింటుందో. అమ్మమ్మ పార్కుకి వెళ్ళిన విషయం చెప్పు, నేను చెప్తా నేను చెప్తా అనింది. సరేలేమ్మా నేను చెప్తాను అనే లోపలే ఆమెకి కోపం వచ్చి, నేను చెప్తాను అంటున్నాను, మాట్లాడుతున్నాను మీతోటి, కోపం వచ్చి నన్ను జుట్టు పట్టుకొని లాగింది. అయితే ఆ మేడం ఏం చేశారంటే, శుభ్రంగా దగ్గర కూర్చొని గ్యాప్ ఉన్నప్పుడంతా తినడం నేర్పించండి అని నేను చెప్పింది. అందుకని ఒక వారం రోజుల నుంచి ఇలా దగ్గర కూర్చొని తినిపించడం నేర్పిస్తున్నాను. టిఫిన్ కానీ అది కొంచెం చూడండి ఎలా లాగిందో. పార్కులో సంగతి చెప్పలేదని అలా లాగింది నన్ను. అలా లాగితే అది తప్పు కదా, పెద్దవాళ్ళని కొట్టడం అని చెప్పేసి నేను కూడా ఖండించాను. అదండి. తర్వాత గరికపాటి గారు ఒక మాట చెప్పారు కదా, ఎప్పుడో 4:30 గంటలకి తల్లులు లేచి 5, 5:30కంతా లంచ్ బాక్సులు రెడీ చేసి పంపిస్తారు. అది ఆ ఫుడ్డు, ఆ వండిన ఫుడ్డు 4 గంటల తర్వాత సద్ది కిందకే వస్తుందట. అందుకనేసి ఆ సద్దన్నాలు తినేవాళ్ళు ఏం చదువుతారా బాబు నీకెన్ని వచ్చాయి, నాకెన్ని వచ్చాయి, వాడికి ఎన్ని వచ్చాయి, వీడికి ఎన్ని వచ్చాయి అని పేరెంట్స్ మాట్లాడుకుంటుంటారు. చదికేడు తిని వాడు ఏం చదువుతాడు, వాడికి ఏం తెలివితేటలు ఉంటాయని ఒక ప్రసంగంలో మాట్లాడారు. నేను కూడా విన్నాను. అయితే అది నిజమే అనిపించింది గరికపాటి గారు చెప్పిన మాట. మళ్ళీ ఏమంటారంటే పేరెంట్స్, అయ్యో ఆ స్కూల్లో ఏసీ లేదు, ఆ స్కూల్లో అది లేదు, ఈ స్కూల్లో ఇది లేదు, ఆ స్కూల్లో అట్లేదు ఇట్లేదు అని అనుకుంటారంట. ఈ అన్నం ఎంత హాట్ బాక్స్ అయినా ఆ ఏసీలో పెట్టుకుంటారు బ్యాగులు, లంచ్ బాక్సులు. అది గడ్డగట్టుకుపోతుంది, బిగుసుకుపోతుంది. ఆ అన్నాలు ఎలా తినాలి, ఆ పిల్లలు ఎలా పట్టాలి అని చెప్పేసి ఒక ప్రసంగంలో మాట్లాడినారు. నిజమే అనిపించింది, పాపం అనిపించింది. పిల్లల పరిస్థితి, వాళ్ళ చదువుల పరిస్థితి దారుణంగా ఉంది కదండి. యుఎస్లో అయితే ఆ పద్ధతి లేదండి. 6 సంవత్సరాల వరకు స్కూల్ మొహం చూసేదానికే లేదు అక్కడ. 6వ సంవత్సరం పెడితేనే స్కూల్లో జాయిన్ చేసుకుంటారు. బాగుంది కదండి ఆ పద్ధతి. మన ఇండియాలో పాత రోజుల్లో పద్ధతి అది. అట్లా అదే పద్ధతి మళ్ళీ తిరిగి వస్తే బాగుండు. ఈ పిల్లలు పాపం చక్కగా వాళ్ళ బాల్య జీవితాన్ని, వాళ్ళ స్వేచ్ఛని ఎంజాయ్ చేస్తారు పాపం. లేదంటే డే కేర్లని, ఈ ప్లే స్కూళ్ళని, నర్సరీలని, వాళ్ళ బాల్యం అంతా పాపం ఏమి లేకుండా అయిపోతుందండి పాపం. స్కూల్ బ్యాగులతో, లంచ్ బాక్సులతోనే సరిపోతుంది. చూడండి పాపం, మా పైన కూర్చొని తినలేక, అమ్మమ్మ పిల్లో పెట్టు, అమ్మమ్మ వెనక పిల్లో పెట్టు అని కిందకు దిగి కూర్చుంది. కాకపోతే మొత్తానికైతే నేర్పిస్తున్నామండి. నిన్న పార్కుకి వెళ్ళామని చెప్పింది కదా మా మనవరాలు, చెప్పమనింది కదా. నిన్న ఒక ఆవిడ అంటుంది పార్కులో, చేసుకునిందే లేట్ మ్యారేజ్ చేసుకుంటారండి, కొడుకైనా కూతురైనా. ఉద్యోగాలు చేయాలి, మేము సెటిల్ అవ్వాలి, మేము సంపాదించాలి, మేము సెటిల్ అవ్వాలని లేట్ మ్యారేజీలు చేసుకుంటారు. లేట్ మ్యారేజీలు చేసుకున్న తర్వాత గబుక్కన పిల్లల్ని కనేద్దాం అనుకోరు. ఒక 3 సంవత్సరాలు ఎంజాయ్మెంట్ అంటారు, లేదా ఇద్దరం సంపాదించి మాకు మేము ప్లాన్ చేసుకోవాలని ఒక 35లోనో 40లోనో కంటారు. అప్పటికి మనకు 60 దాటి 65, 70లో పడతాము. అయితే మళ్ళీ ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు. ఆ ఇద్దరు ఉద్యోగాలు చేసినప్పుడు ఈ పిల్లల బర్డను మన మీద పడుతుంది. నాకైతే అస్సలు ఓపిక లేదండి బాబు.
ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది నా పరిస్థితి అని నేను పాపం చెప్పి చాలా బాధపడింది. అమ్మమ్మలకే ఈ కష్టాలు, బొమ్మమ్మలేమో బాగానే ఉంటారు. మనం సాకేసి పెంచి పెద్ద చేస్తే నా మనవరాలు, నా కొడుకు బిడ్డ, నా కొడుకు బిడ్డ అని చెప్పుకుంటారు అని చెప్పేసి చాలా బాధపడింది ఒక ఆవిడ. పని మనుషులు దొరకలేదట ఆవిడకి. సరే నేను చెప్పాను, ఏజెంట్ ద్వారా తీసుకున్నామండి అని. మా పని అమ్మాయిని కూడా తీసుకెళ్ళాను పార్కుకి, చూపించాను. సరే ఈరోజు నంబర్ తీసుకురమ్మని చెప్పింది, తీసుకెళ్తాను. అవండి పరిస్థితులు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా పసిపిల్లలు ఉంటే ఇట్లా ఓన్గా తినే అలవాటు లేకుండా ఉంటే వాళ్ళకి ఖాళీ టైంలో ఇలా బాక్సులో వేసి తినడం నేర్పించండి. ఒక 10 డేస్ నుంచి, 1 వీక్ 10 డేస్ నుంచి మా పాపకు అలవాటు చేస్తున్నాము. దగ్గర కూర్చొని హ్యాపీగా తినడం నేర్పిస్తున్నాం కాబట్టి కొంచెం ఒక్కొక్కసారి కరెక్ట్గా తింటుంది, ఒక్కొక్కసారి సరిగా తినట్లేదు. అదండి పరిస్థితులు ఇలా ఉన్నాయి. Thank you అండి, thank you very much. Video ఇంతసేపు చూసిన దానికి thank you for watching. ఉంటానండి, బాయ్. ఒకసారి నా వీడియోని షేర్ చేయండి. అంటే చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే ఇబ్బంది పడకుండా నేర్చుకుంటారు తినడం. ఇద్దరు ఉద్యోగస్తులు పిల్లలైతే చాలా కష్టపడుతున్నారు. పని వాళ్ళ మీద వదిలేసి వెళ్ళిపోతే, నేను పెద్దమ్మాయి వాళ్ళ ఇంట్లో చూశాను. ఆ పిల్లలకి అన్నాలు కూడా సరిగా పెట్టరండి కొంతమంది పనివాళ్ళు. వాళ్ళ కడుపులో చూసేసుకుంటారు, ఆ బిడ్డలకి ఆ ప్లేట్లల్లో పారేస్తారు. వాళ్ళు తిన్నంత గెలికి ఆడ వదిలేస్తే అంత కూడా పోయి ఉండదండి వాళ్ళ నోట్లల్లోకి. ఆ కలిపేసిన అన్నాన్ని తీసుకెళ్ళి చెత్తలో పారేసి వాళ్ళ పేరెంట్స్ వస్తే తిన్నారు తిన్నారు మేడం, తిన్నారు సార్, తిన్నారు మేడం అని చెప్తారు. Thank you for watching.